మా రాముడు అందరివాడు సినిమా మూడో షెడ్యూల్ రెండో రోజు ఇవాళ ఉదయం నుంచి చక్కగా ప్రారంభమైంది. మరి ఈ కార్యక్రమంలో నెంబర్ 1 ఫైట్స్ చేయడం జరిగింది. ఇవాళంతా కూడా ఎక్కువగా 90% ఫైట్సే ఉంది. ఈ 90% ఫైట్లో కూడా అశోక్ రాజు బ్రహ్మాండంగా చేశారు. ఆయన శిష్యులు వీళ్ళంతా చాలా బాగా బ్రహ్మాండంగా వచ్చింది. తర్వాత కాలకేయ ప్రభాకర్ గారు, ఆయనతో కొన్ని సీన్స్ ఎక్స్ట్రాడినరీగా తీయడం జరిగింది. మరి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మాతో పాటు హరికృష్ణ గారు కూడా రాజమండ్రి వాస్తవ్యులు, ఆయన కూడా నటించారు. శాంపోల్ హరి గారు కానీ, తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా పేర్లు చెప్పకపోతే అన్యదా భావించొద్దు. ఈ సినిమా సూరిబాబు గారు కానీ, అంటే సూరిబాబు గారు నువ్వు కవర్ చేశారు,
క్షమించండి. ప్రతి ఒక్కరిని,
కుమారు మేకప్ మ్యాన్ అందగాడు,
మేకప్ మ్యాన్ కుమార్ గారు కానీ, వీళ్ళందరూ కూడా
Gold Reddy అందరూ.
ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కళ్ళు ఆర్టిస్టులు కానీ, తర్వాత దీనికి టెక్నీషియన్స్ అందరూ కూడా బ్రహ్మాండం చేశారు. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే రేపు పొద్దున కూడా ఇంకో షెడ్యూల్, ఈ షెడ్యూల్లో తర్వాత మూడో రోజు షెడ్యూల్ రేపు పొద్దున ఉంటుంది. రేపు పొద్దున అది కూడా కంప్లీట్ చేసుకొని ఇంకొక 4 రోజులు ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేసుకొని బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం మూడో షెడ్యూల్ని. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
జై బోలో మా రాముడికి జై, జై బోలో మా రాముడికి, జై బోలో మా రాముడికి.
మా రాముడు అందరి వాడు. All the best, all the best.
All the best.